వైసీపీలో గెలిచిన 11 మంది ఎమ్మెల్యేలకు కూటమి ప్రభుత్వంలో జరిగే అభివృద్ధి కనిపించడం లేదని, ముఖ్యంగా మనోడికైతే అసలు కనపడటం లేదని పరోక్షంగా స్థానిక ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ను ఉద్దేశించి వ్యంగ్య ధోరణిలో ఎర్రగొండపాలెం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు విమర్శలకు దిగారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలోని స్థానిక అంబేద్కర్ భవన్లో జరిగిన మెగా జాబ్ మేళా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ జాబ్ మేళాకు నియోజకవర్గం స్థాయిలో నిరుద్యోగులు వారితో పాటు వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఇక్కడ ఎమ్మెల్యే నివాసం ఉంటున్న ఇంటి రహదారిని 40 లక్షల రూపాయల నిధులతో నేనే నిర్మింపజేశాను. అదే రోడ్డులో ఆయన పయనిస్తూ ఉంటాడని, కానీ నిత్యం కూటమి ప్రభుత్వంలో అభివృద్ధి జరగడం లేదని మాట్లాడుతూ ఉంటాడని ఎద్దేవా చేశారు. అదేవిధంగా గత వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడి నుంచి విద్యాశాఖ మంత్రిగా పనిచేస్తున్న సురేష్ విద్యా విధానం గురించి ఏనాడో ఆలోచించకుండా నాడు నేడు పేరుతో వేల కోట్ల రూపాయలు దోచుకున్నది నిజం కాదా అంటూ ప్రశ్నించారు. ఇచ్చిన మాటకు కట్టుబడి డిఎస్సి మొదటి సంతకం చేసిన నాయకుడు చంద్రబాబు నాయుడని, వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి టీచర్ పోస్టులను భర్తీ చేయబోతున్నారని తెలిపారు. జాబ్ మేళాకు వచ్చిన నిరుద్యోగులు కంపెనీలు జరిపే ఇంటర్వ్యూలలో పాల్గొని చిన్న పెద్ద ఉద్యోగం అని చూడకుండానే ముందడుగు వేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో జాబ్ మేళాకు సంబంధించిన కంపెనీల అధికారులు, అధికార పార్టీకి చెందిన నాయకులు పాల్గొన్నారు.
చదువుకున్నటువంటి డిఎస్సి, డిఈడి చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతకి డిఎస్సి ద్వారా ఉపాధ్యాయ పోస్టుల ఎంపికకు నోటిఫికేషన్ చేసినటువంటి చరిత్ర తెలుగుదేశం పార్టీది, మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిదని మనమందరం కూడా గుర్తు చేసుకోవాలి. రేపు పాఠశాలలు తిరిగి ప్రారంభించే లోపు డిఎస్సిని కంప్లీట్ చేసి ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసి ఉద్యోగాలు ఇవ్వబోతున్నామని చెప్పేసి నిన్న క్యాబినెట్లో ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి మనం చూసుకోవాలి. అదేవిధంగా గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రం నిరాదరణకు గురైంది, అభివృద్ధి లేదు. ఇప్పుడు గెలిచినటువంటి వైసీపీ తరఫున గెలిచినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలకి అభివృద్ధి అసలు కనపడటం లేదు, మనోడికైతే అసలు కనపడటం లేదు. ఆయన ఉండే ఇంటికి రోడ్డు కూడా నేనే 40 లక్షలతో కూటమి ప్రభుత్వం వచ్చినాకనే సిమెంట్ రోడ్డు వేసాం, అదే రోడ్లో నడిచిపోతా ఉన్నారు. కానీ వాళ్ళకి ఆ కళ్ళు మాత్రం మూసుకొని పోయింది, అభివృద్ధి జరగలేదని మాట్లాడుతూ ఉన్నారు. గత 5 సంవత్సరాల్లో ఇక్కడ పనిచేసినటువంటి విద్యాశాఖ మంత్రి సురేష్ విద్యను గాలికి వదిలేసి హాస్టల్లో చదువుకున్నటువంటి పేద బిడ్డల్ని, వారి సంక్షేమాన్ని గాలికి వదిలేసి పరిపాలించినటువంటి రోజులు మీ అందరూ గుర్తు చేసుకోవాలి. కనీసం హాస్టల్స్లో చదువుకున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థిని విద్యార్థుల కోసం ఆలోచన చేయకుండా నాడు నేడు కార్యక్రమంలో ఈ రాష్ట్రంలో వేల కోట్ల రూపాయలు కనీసం ఒక ఎంబుకు లేకుండా, ఒక రిసిప్ట్ ఆధారంగా చేసుకొని ఆడిట్ లేకుండా వేల కోట్ల రూపాయలు దోచుకున్న పరిస్థితి గత వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిస్థితి మీ అందరూ కూడా నేను తెలియజేస్తాను.